నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను పులుపు ఇష్టపడే వారికి మైల్డ్ మసాలాతో gongura prawns pulao ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం పలావ్ కావాల్సినవి యాలక్కాయ, లవంగ, చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక్క ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఆల్రెడీ గోంగూరని కొంచెం ఆయిల్లో వేయించి పెట్టానండి. ఒక టూ కప్స్ బియ్యానికి ఒక కప్ వేయించిన గోంగూర సరిపోతుంది. ఇది మిక్సీ జార్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ చేయొద్దండి, వాటర్ వేయకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఇది పుదీనా పౌడర్ అండి, నేను ఇంట్లోనే డ్రై చేసి చేసుకుంటాను. ఈ పౌడర్ని వేసేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ పుదీనాకుంటే వేసుకోండి. ఇందులోనే రొయ్యలు వేసేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసి మిక్స్ చేసుకోవాలి. రొయ్యల్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ బయటకు వచ్చి ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటో వేసుకోవాలి. టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గనిద్దామండి. టమాటో మగ్గిపోయి ఉంటుందండి, మూత తీసి చూద్దాం. టమాటో సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర వేసేసుకోవాలి. చూడండి, గోంగూర బాగా వేయించుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కడిగి వార్చి పెట్టుకున్న బిర్యానీ రైస్ వేసేసుకోవాలి. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒక్క నిమిషం వేయించండి రైస్ని. రైస్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసి ఉడికించుకుందాం. ఒక్క నిమిషం వేయించండి రైస్ని. వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మిక్స్ చేసుకుందాం.
మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. రెడీ అయిపోయి ఉంటుందండి. మనం మూత తీసి చూద్దాం. వాటర్ అంతా ఇంకిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాం. ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, రెడీ అయిపోయింది గోంగూర రొయ్యల పులావ్. దీంట్లో మసాలాస్ ఎక్కువ బాగోవండి, మసాలా తక్కువ వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి గోంగూర రొయ్యల పులావ్. రెసిపీ నచ్చిందా? అయితే ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.